జన్మ గొప్పది కాదు, రాజాది రాజుల జన్మ కూడా గొప్పది కాదు, ఇంద్రుని జన్మ కూడా గొప్పది కాదు, చంద్రుని జన్మ కూడా గొప్పది కాదు.
हाँ, उसमें मेट्रो मोड दे। नहीं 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 नहीं, मेट्रो मोड। हाँ
ధీమంతులకు యోగుల జన్మమే గొప్పది. రాజుల జన్మ గొప్పది కాదు, శ్రీమంతుల జన్మ గొప్పది కాదు, చంద్రుని జన్మ సూర్యుని ఎవ్వరి జన్మ గొప్పది కాదు, యోగుల జన్మనే గొప్పది, మహోత్కృష్టమైనదని మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు.
हाँ, उसको दे।
అంటే ఈ ధ్యాన మార్గం అంత ఉన్నతమైంది ఇళ్ళకి వచ్చిన వాళ్ళది.
हाँ, वो बोलते हैं ना, डब्बे
కనుకనే అట్టి జన్మ దుర్లభమని చెప్పక దుర్లభతరమైనది, అంటే చాలా ఉన్నతమైనది ఇది, అందరికీ దొరకని జన్మ ఇది యోగులది.
गाड़ी बोले तो मोटे बोले चार चार नहीं, मोटे बोले तो देना बड़े आदमी चार चार नहीं,
కాబట్టి దైవత్వమందు, యోగాభ్యాసమందు, ఆత్మానుభూతి యందు మాత్రమే వాస్తవమవు గొప్పతనమున్నదని గ్రహించి విఘ్నులు వాని కొరకై తీవ్రమగు కృషి ఈ జన్మయందే చేయవలెను.
बड़े बड़े देना गाड़ी। हाँ, बड़ा को भी देना बड़े को भी। हाँ ठीक है, ठीक है। हाँ, धन्यवाद।
ఇది మానవ జన్మ చాలా ఉన్నతమైంది ధ్యాన సాధనని తెలుసుకొని ఓ జీవుడా నువ్వు ఇంకా సాధన చెయ్యు, ఇంకా సద్గ్రంథాల పారాయణాలు ఇంకా విను, సత్సంగాలు పాల్గొను, మంచి సత్కార్యాలు చేయమంటున్నాడు ఇక్కడ. పెట్టిన సాధన యొక్క దాని శేషంను అతి త్వరలో పూర్తి చేసుకొని కృతార్థుడవును.
डब्बे का मेट्रो मोड उसको दो, मेट्रो मोड उसका देख चार चार डब्बा
ఇంతకుముందు ఏదైతే సాధన చేసి వదిలిండో మళ్ళీ జన్మించిన తర్వాత దాన్ని సాధన మళ్ళీ కొనసాగిస్తూ సద్గ్రంథాల పారాయణం చేస్తూ నిరంతరము ఆత్మ ఆధ్యాత్మిక విచారణ, ఆత్మచింతన, యోగ సాధన ఆ వైపే ఆయన చేస్తూ ఉంటాడు.
वो डब्बा डब्बा, हाँ वो करेक्ट है, वो ओके।
అదే ఇంట్లో మళ్ళా జన్మిస్తాడు అని ఇక్కడ డౌట్ క్లియర్ చేస్తున్నాడు అర్జునుడికి. అంటే ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన విషయాలు, నేను మళ్ళీ ఎక్కడ జన్మిస్తానో, నేను ఎలాంటి దాంట్లో జన్మిస్తానో అని అంటే ఎక్కడ జన్మించారు, మంచి ఇంటిలోనే మళ్ళీ మానవ జన్మలో మంచి ఇంటిలో జన్మిస్తారు. ఇప్పుడు ఒక మొదటి స్టెప్ ఇక్కడ అడుగు వేసినాము ధ్యాన సాధన, మళ్ళీ ఉత్తమ జన్మలే లభిస్తాయి, మీరేం భయపడవద్దు అంటున్నాడు ఇక్కడ.
बाबा वो मेट्रो मोड दे उसको, डब्बे डब्बा है डब्बा, वो डब्बे डब्बे है ना, लाल लाल डब्बे है।
చూడు, ప్రపంచంలో గల అన్ని జన్మల కంటేను యోగుల వంశమందలి జన్మమే సర్వోత్కృష్టమైనది.
हाई हाई नहीं उसको दे। मेट्रो मोड दो, मेट्रो मोड, मेट्रो मोड।
యోగుల ఇంట్లో జన్మించడం అంటే మామూలు మాట కాదు, అది చాలా ఉన్నతమైన మాట.
आपको समझ नहीं आ रहा, आपको समझ नहीं आ रहा।
ఈ ఇంట్లో ఈ ధ్యాన సాధనలో మనం రావడం అంటే చిన్న మాట కాదు, ఇది చాలా ఉన్నతమైన మాట. ఇది ఇంట్లోకి రావడం, ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు చిన్నది కాదు, ఇది పెద్ద మార్గం, ఇది దైవ మార్గం, ఇది సర్వోత్కృష్టమైన మార్గం, ఇది ఈ ధ్యాన మార్గంలోకి రావడం అంటున్నారు.
हाँ, उसको मेट्रो मोड दे, मेट्रो मोड।
తరగతి అని ఒకటి ఉంటుంది, పై తరగతి. పై తరగతి వాళ్ళు యోగుల యొక్క వాళ్ళు ధ్యాన సాధన చేసిన వాళ్ళు మళ్ళీ ఎక్కడ జన్మిస్తారు వాళ్ళు అని మళ్ళీ అడుగుతున్నాడు ఇక్కడ.
हेलो।
పోనీ మామూలు సామాన్యులు మధ్యతరగతి చెప్పినావు, శ్రీమంతులు పుణ్యవంతులు.
हम्म,
మరి ఉత్తమ తరగతి యోగులు మళ్ళీ ఎలా జన్మిస్తారు?
हाँ, हम्म, हम्म।
మరి ఉత్తమ సా సాధన చాలా చేస్తారు కదా, వాళ్ళు అనుభవాలు పొందుతారు, చాలా యోగ సాధన చేస్తారు.
नहीं, अभी नहीं, अभी नहीं आया है।
మా వారికి ఎలాంటి జన్మ లభిస్తుంది కృష్ణ అని మళ్ళీ అడుగుతున్నాడు.
हाँ,
ఒకంత సాధన చేసి మరణించిన యోగులను గురించి ఇక్కడ ముందటి శ్లోకంలో చెప్పిండు.
हम्म, हम्म,
కొద్దిగా సాధన చేస్తే వాళ్ళు మంచి ఇళ్ళలోనే జన్మిస్తారు.
हम्म।
మరియు వారికి
उनका भी
యోగ వంశంలో సంపన్నులకు మహాత్ముల సాంప్రదాయంగా జన్మించును.
मेरे को सुनने नहीं आता है, मैं बात भी नहीं आता, सुनने नहीं आता।
వీరు నలభై మార్కులు సంపాదించారు. మొదటి తరగతి వాళ్ళు నూటికి నలభై మార్కులు అంటే మినిమం పాస్, మినిమం పాస్ అన్నట్టు ఇక వాళ్ళని.
मैं बात करता हूँ, मैं देखता हूँ उसको। मैं आप दो बजे आता हूँ, दो ढाई बजे वहाँ पर रहता हूँ।
ఇక ఉత్తమ తరగతి అంటే వీరు నూటికి ఎనభై మార్కులు సంపాదించిన వాళ్ళు, క్లెవర్ స్టూడెంట్.
मैं आपको आ सकता हूँ बाबा।
కొద్దిగా ఎక్కువ సాధన చేసిన వాళ్ళు క్లెవర్ స్టూడెంట్, ఎక్కువ సాధనలో అనుభవాలు పొందిన వాళ్ళు ఎనభై శాతం మార్కులు సంపాదించినట్టు ఇక్కడ.
ठीक है, मैं उनसे बात करता हूँ।
అయితే ఉత్తమ యోగి పుంగవుల వంశం నందు కలుగట్టి జన్మలోకమున మహాదుర్లభమైనది. వాళ్ళు ఎలాంటి ఇళ్లలో జన్మిస్తారంటే మహాత్ముల ఇంటిలో జన్మిస్తారు, దొరకదు. మహాత్ముల ఇంట్లో జన్మించడం అంటే సాధారణం కాదు అది. వాళ్ళు ముందటి జన్మలో ఎంతటి పుణ్యకర్మలు చేసిండ్రో, ఎంత సాధన చేసిండ్రో మహాత్ముల ఇళ్ళల్లో జన్మించడానికి కారణ జన్మలు వాళ్ళు. ఇప్పుడు కేశవదాత కానీ వాళ్ళ ఇంట్లో జన్మించడం అంటే మామూలు కాదు అది. వాళ్ళు ముందటి జన్మలో వాళ్ళు ఇంత సాధన చేశారు వాళ్ళు, కాబట్టి ఉత్తమ తరగతికి చెందిన వాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళే మహాత్ముల ఇళ్లలో జన్మిస్తారు అంటున్నాడు. అది అందరికీ దొరకది. ధీమంతులు అంటే జ్ఞానవంతులు కనుక ఆత్మానుభవమును తప్పక తెలుసుకున్నవారు అక్కడ జన్మించేవారు. వంశపారంపర్య సంస్కారం అనుసరించి పుట్టుక నుండియే శుకమహర్షి వలె భక్తి జ్ఞాన వైరాగ్యములతో కూడి ఉండే అవకాశం ఏర్పడును. చిన్న కాలం నుండి దైవ వాతావరణమందు జీవించుట సామాన్యమైన విషయం కాదు. మహా తపోఫలము, అనేక జన్మల పుణ్య సంస్కార ఫలితమది. అట్టి ఉత్తమ సాధకునకు ప్రారంభం నుండియే ఏ ఆటంకం లేక సాధన కొనసాగును. ఎలాగంటే అతడు జన్మించిన యోగుల సాంప్రదాయమందు నిరంతర ఆధ్యాత్మ విచారణ, యోగ సాధన, నియమనిష్టలు, పరమార్థ గ్రంథ పఠనము మున్నగినవి ఎప్పుడూ విరాజిల్లుచునే ఉండును. ఆ విధంగా బోధించువారు కానీ ఆచరించువారు కానీ అక్కడ ఉండరు. పరిశుద్ధులైన శ్రీమంతులైనట్టి వారి ఇంటనే జన్మించును. దరిద్రులైన సదాచార పరులైన ఇండ్లయందు సాధన చేయని వారు జన్మించినచో అక్కడ భోజనాదులు నిర్వహించుటకై మిక్కుల శ్రమించవచ్చును. అంటే దొరకది, తిండి దొరకది. పేదవాళ్ళ ఇంట్లో అన్నము దొరకది. బాబా ఎంత పేద ఎంత బాధపడిండో బాబాకు తెలుసు. నేను పేదవాళ్ళ ఇండ్లల్లో పుట్టకూడదు, నేను మంచివారి ఇంట్లోనే పుట్టాలి. మళ్ళీ జన్మంటూ ఉంటే మంచి జన్మ, మంచి వాళ్ళ ఇంట్లో పుట్టాలి అని అనుకోవాలట. అట్లా సంకల్పం చేయాలట ధ్యానం చేసేటప్పుడు. నేను పేదవారి ఇంట్లో పుడితే దరిద్రం అంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అది పేదరికం అనుభవించిన వాళ్ళకే పేదరికం కష్టాలు తెలుస్తాయి. పేదరికం అనుభవించిన వాళ్ళకు, ఉన్న వాళ్ళకు తెలియదు అది. శ్రీమంతుల వాళ్ళకు పేదరికం తెలియదు. అన్నం తినేవాడికి ఆకలి ఏం తెలుస్తుంది, కడుపు నిండా ఉండేవాడికి. అలా ఇక్కడ చెప్తున్నాడు, భయపడకూడదు. శ్రీమంతుల ఇళ్ళలో పుట్టినచో అన్ని ధనము ఉంటది, ఆహారం ఉంటది, అన్నీ ఉంటాయి. పుణ్యవంతుల లోకంకేగి చాలా కాలం నివసించి తర్వాత శ్రీమంతుల గృహమందు జన్మించారు. అంటే మామూలు ధ్యానం చేసేవాళ్ళు, మామూలుగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చుంటారు చూడండి. ఎక్కువ అనుభవాలు పొందని వారు మొదటి తరగతి వాళ్ళు. అయితే వాళ్ళు శ్రీమంతుల పుణ్యవంతుల ఇంట్లోనే జన్మిస్తారు. ఇంకొక జన్మ ఉత్తమ తరగతి. సుఖమే ఉండును కానీ దుఃఖం ఉండదు కదా. పుణ్యాత్ముల ఇంట్లోనే జన్మిస్తాడు. ఎందుకంటే ఒకంత ధ్యానం చెయ్యాలి. అందుకనే ఈ మానవ జన్మలో సద్గురువు లభించాలి. సద్గురువు లభించిన తర్వాత కొద్దిగా అయినా ధ్యాన సాధన చేయాలి, కూర్చోవాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చుంటే మళ్ళీ పుణ్యవంతుల ఇండ్లల్లో, సదాచారుల ఇండ్లల్లో మళ్ళీ జన్మిస్తాడు. అటు సద్గతే కలుగుతుంది, దుఃఖం ఉండదు. సదాచారముల ఇంట్లో ఉంటే దుఃఖం అనేది ఉండదు. మరియు శ్రీమంతుల గృహమందు దారిద్ర్యాలు కూడా బాధలు కూడా ఉండయి, వాళ్ళ ఇంట్లోనే జన్మిస్తాడు అటువంటి ఇళ్ళల్లో అంటున్నాడు ఇక్కడ. వారు సదాచార పరులైన శ్రీమంతులు గనక దుఃఖ దారిద్ర్యము వాళ్ళకు ఉండదు, వాళ్ళ ఇంట్లోనే జన్మిస్తాడు. అందుకని బాబాగారు అంటారు, మీరు ధ్యాన సాధన చేయండి, సత్కార్యాలు చేయండి, పుణ్యకార్యాలు చేయండి, మందిర్లో సేవ చేయండి, మీకు మంచి పుణ్యవంతుల మంచి మంచి వాళ్ళ ఇంట్లో మీకు మళ్ళీ జన్మ మంచి లభిస్తుంది. ఇప్పుడు ఈ జన్మనందే మీరు పొందండి అని పదే పదే చెప్తున్నాడు బాబా. కృష్ణుడు కూడా మళ్ళీ అర్జునుడికి ఇదే చెప్తున్నాడు. యోగాభ్యాసం కొనసాగించుటకు అనువైన ప్రదేశమే ఈ భూలోకం. ఈ మానవ జన్మ ఈ భూలోకం అవతరించడానికి, సత్కార్యాలు చేయడానికి కూడా ఈ మానవ జన్మనే. మళ్ళీ వేరే జన్మలో నువ్వు చెయ్యలేవు.
భగవద్గీత గ్రంథ పారాయణంలో ఆత్మ సంయమ యోగం నలభై ఒకవ శ్లోకం. అర్జునుడికి శ్రీకృష్ణుడు ధ్యాన సాధన చేసిన వారు మరియు సత్కార్యాలు చేసిన వారు ఎలాంటి జన్మ తీసుకుంటారనేది ఇక్కడ విషయం ఉంది. అయితే శుభకార్యాలను చేయువారికి దుర్గతి ఎప్పుడూ కలగదు, సద్గతియే కలుగుతుంది. కొందరికి డౌట్ ఏముంటుందంటే, మేము కొద్దిగానే ధ్యానం చేసినాము, మధ్యలో మరి మాకేమన్నా ఇదైతే మళ్ళీ ఏ జన్మ మాకు ఏది ప్రాప్తిస్తుంది అనేది సంశయాన్ని ఇక్కడ తీరుస్తున్నాడు. వాళ్లకు దుర్గతి కలగదు, మళ్ళీ సద్గతే కలుగుతుంది. పుణ్యవంతుల యొక్క లోకములకు జన్మించి అక్కడ చాలా కాలం నివసించి తరువాత సదాచారపరులైన ధనవంతుల గృహం నందు జన్మించుదురు. ఏ కొద్దిగా సాధన చేసిన వారే అని కొద్దిగా వాళ్లకు ఎటువంటి భయపడద్దు అంటున్నాడు. మీరు మళ్ళీ సదాచారముల ఇంట్లోనే మళ్ళీ జన్మిస్తారు. మీరు ఇట్లు జన్మించి తాను ఇదివరలో వదిలిపెట్టి వెళ్ళిన యోగాభ్యాసంను మరలా కొనసాగించును. మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తాడు ఆ జన్మలో.